మేము చాలా పేద కుటుంబం. మేడం, సీఎం రిలీఫ్ ఫండ్కి నీకు పెడతామమ్మా అని చెప్పని అన్నారు. నా పేరు మంజుల, మాది కొడవలూరు మండలం ఆలూరుపాడు గ్రామం. నేను క్యాన్సర్ పేషెంట్ని, క్యాన్సర్తో బాధపడుతున్నాను. మేము చాలా పేద కుటుంబం. నాకు ఇద్దరు పిల్లలు, మాకు చుట్టూరు అప్పులే తప్ప ఏమీ లేవు. అలా ఉన్నప్పుడు నాకు మళ్ళీ గర్భసంచి ఆపరేషన్ చేయాలన్నారు. నేను చాలా ఇబ్బంది పడతా, అందరి దగ్గర వడ్డీలు తెచ్చుకుని అప్పు చేసి ఆపరేషన్ చేయించుకున్నాను. అవి ఎట్లా తీర్చుకోవాలనే ఆలోచన విధానం నాకు అర్థం కాలేదు. ఆ సమయంలో మా ఊరు వినీల్ కుమార్ గారు నుంచి వచ్చి రాజేష్ గారు, సుధీర్ గారు వీళ్ళంతా మేడం దగ్గరకు వచ్చిన తర్వాత మేడం దగ్గరకు వచ్చి ఇంట్లో మేడం ఇది నా పరిస్థితి అని చెప్పాను. మేడం సీఎం రిలీఫ్ ఫండ్కి నీకు పెడతామమ్మా అని చెప్పని అన్నారు. తర్వాత నాకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ వచ్చింది. నువ్వు అప్పులైనా తీరుతాయి. నాకు ఈ సహాయం చేసిన మన ప్రియతమ నాయకుడు సీఎం ChandrababuNaidu సార్ గారికి, మన కోవూరు ఎమ్మెల్యే గారైన మన ప్రశాంతమ్మ రెడ్డి గారికి నా హృదయపూర్వక వందనాలు. వాళ్ళకి నా జీవితాంతం రుణపడి ఉంటాను. Thank you sir, thank you madam.